ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 25వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 25వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, నవమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం మీరు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్య విషయం, ముఖ్యంగా ఆదాయం విషయంలో ఈ రాశికి చెందిన జాతకులకి పెద్దగా ఏమీ ఇబ్బందులు ఉండవు. ఆదాయం అంతా మీకు బాగానే ఉంటుంది. ఆదాయం మీ ఖర్చుల నిమిత్తం, మీ యొక్క అవసరాల నిమిత్తం ఆదాయం మీకు చేతికి అందుతుంది. అయితే ఈ రోజున మీరు దూర ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మీరు ఉద్యోగ నిమిత్తం కానీ, వ్యాపారం నిమిత్తం కానీ, ఇతరత్ర కారణాల వల్ల కానీ మీరు దూర ప్రయాణం వెళ్ళటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. లేకపోతే దూర ప్రయాణాలకు వెళ్ళడానికి, అంటే దూర ప్రయాణాలకు వెళ్ళటానికి తగిన ప్రణాళికలు కూడా మీరు సిద్ధం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఏదో ఊర్లో ఏదో పని ఉంటుంది. ఆ పని ఉన్నప్పుడు మనం ఇవాళ వెళ్దామా రేపు వెళ్దామా అనే ఒక రకమైన ప్రయత్నం అయితే మీరు ఖచ్చితంగా చేస్తారు. దూర ప్రయాణాలు కూడా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ రాశికి చెందిన జాతకులు మరి బంధువులతో కానీ, మిత్రులతో కానీ, ఇతర కుటుంబ సభ్యులతో కానీ ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది, ఎంత ఓర్పుతో ఉంటే అంత మంచిది, ఎంత సహనంతో ఉంటే అంత మంచిది. సంయమనం పాటించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. దానివల్ల ఏంటంటే గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఘర్షణలు జరిగే అవకాశాలు ఉంటాయి, వాగ్వివాదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ యొక్క అసహనాన్ని ఇతరుల మీద ప్రయోగించే ప్రయత్నం చేయకూడదు.
ఒకవేళ అలా చేస్తే కనుక ఖచ్చితంగా కలహాలకి కాలు దువ్వినట్లు అవుతారన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీ తండ్రి తరపు బంధువులతో, తండ్రి తరపు బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరపు, తండ్రి తరపు అంటే అక్కలు కానీ, చెల్లెళ్ళు కానీ, అన్నదమ్ములు కానీ, వీళ్ళు ఎవరైనా సరే అలాంటి వాళ్ళతో మీరు ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ సంతానానికి మీకు అభిప్రాయ భేదాలు రావచ్చు. ఇప్పుడు జనరేషన్ బాగా మారిపోయింది కదా, వాళ్ళ ఆలోచనలు వాళ్ళి, మన ఆలోచనలు మనల్ని అన్నట్టుగా ఉన్నాయి పరిస్థితి. ఈ సినిమాల ప్రభావం, టీవీల ప్రభావం, ఈ సెల్ ఫోన్స్ ప్రభావం వల్ల చాలా వాళ్ళు ఎడ్యుకేటెడ్ అయిపోయారు. ఎడ్యుకేట్ అవ్వడం ఒక విషయం, వాళ్ళు ఆలోచన విధానం కూడా చాలా మారిపోయింది. దానివల్ల చాలామంది తల్లిదండ్రులకి పిల్లలు, చాలామంది తల్లిదండ్రుల మాట వినటం లేదు పిల్లలు. ఇప్పుడు ఈ రోజుల్లో ప్రజెంట్ జనరేషన్ చాలా తక్కువ మంది ఉంటున్నారు. అందువల్ల సాధ్యమైనంత వరకు వాళ్ళతో ఎంత వాగ్వివాదాలకి తక్కువగా ఉంటే అంత మంచిది. వాళ్ళతో ఎలాంటి గొడవలు పెట్టుకోవద్దు, ఎలాంటి ఘర్షణలు పడద్దు, వాళ్ళతో ఎలాంటి కలహాలకి మీరు వెళ్ళొద్దు. ఎందుకంటే సంతానంతో గొడవలు అయ్యే అవకాశాలు ఉంటాయి. మీరు ఎస్ అంటారు, వాళ్ళు నో అంటారు, వాళ్ళు ఎస్ అంటే మీరు నో అంటారు, ఇలాగుంటుంది వ్యవహారం. అందుకనే మీ అభిప్రాయాలు వాళ్ళకి నచ్చవు, వాళ్ళ అభిప్రాయాలు మీకు నచ్చవు, అక్కడ గొడవ అవుతుంది. అందువల్ల మీ పెద్దరికం నిలబడాలంటే వాళ్ళతో సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండటమే మంచిది. పెద్దలుగా మీరు మీరేం చెప్పాలో అది చెప్తారు. అరే బాబు ఇది మంచిది కాదురా, ఈ రూట్లో వెళ్ళకూడదు, బాగోదు, కష్టాలను ఎదుర్కొంటావు, ఇబ్బందులు ఎదుర్కొంటావు అని చెప్తారు. తర్వాత నీ ఇష్టం, దాని ప్రతిఫలం కూడా నువ్వే అనిపిస్తావు అని మీరు చెప్పేస్తారు. చెప్పేస్తే అక్కడ మీ బాధ్యత తీరిపోయింది. తర్వాత వాడు దానిని అనుసరించాలా లేదా అనేది వాడిష్టం. పెద్దలు కదా, మా నాన్నే చెప్పాడు కదా, మా అమ్మే చెప్పింది కదా, వాళ్ళ మాట విందామనుకునేవాడు బాగుపడతాడు. వాళ్ళ మాట వినకుండా తల్లి చెప్పడం ఏంటి, తండ్రి చెప్పడం ఏంటి, వాళ్ళు నాకు చెప్పడం ఏంటి, నేను స్వతంత్ర జీవిని, నేను మోస్ట్ ఇండిపెండెంట్ని, నాకు విపరీతమైన తెలివితేటలు ఉన్నాయి, విపరీతమైన చదువు సంధ్యలు ఉన్నాయి, ఇలాగ ఆలోచించే ధోరణి ఇప్పుడు బాగా పెరిగిపోయింది. కాబట్టి అలాంటి వాళ్ళతో మనం ఏం చేయలేం. అయినప్పటికీ కూడా పెద్దలుగా వాళ్ళకి వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వినటం వినకపోవటం వాళ్ళ విచక్షణ, వాళ్ళ విచక్షణ జ్ఞానం మీదే ఆధారపడి ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ విలువైన వస్తువులు ఏవైనా ఉన్నాయా, ఆభరణాలు కానీ, డబ్బు కానీ, వస్త్రాలు కానీ, ఇతరత్ర ఎలాంటి వస్తువులైనా సరే విలువైన వస్తువుల్ని మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇంట్లో పని మనుషులు ఉంటే పని మనుషుల మీద, అంటే నమ్మకమైన పని మనుషులు అయితే ఓకే, కొత్తగా పనుల్లోకి చేరతారే వాళ్ళతో మాత్రం ఒక కంట వాళ్ళకి, అంటే మీకు నమ్మకం కుదిరేదాకా వాళ్ళ మీద ఒక కన్ను వేసి ఉంచడం మంచిది. అలాగే మీరు ఎక్కడికైనా ప్రయాణాలకు వెళ్తారు, ఆ ప్రయాణాలకు వెళ్ళినప్పుడు కూడా అజాగ్రత్తగా ఉండకూడదు. మీ బ్యాగులు అవి అజాగ్రత్తగా ఉండాలి, ఆభరణాలు అవి అజాగ్రత్తగా పెట్టకూడదు. అజాగ్రత్తగా ఉంటే అవి చోరీకి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఇకపోతే ఆరోగ్యాన్ని కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం విషయంలో కూడా మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దీనికి తోడు మీ తండ్రి సంబంధమైన బంధువులు, తండ్రి గారికి అనారోగ్య సూచనలు, తండ్రి సంబంధమైన బంధువులకు అనారోగ్య సూచనలు, వాళ్ళకి కూడా ఈ అనారోగ్య సూచనలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం వాళ్ళ విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అలాగే చేస్తున్న పనుల్లో స్పీడ్గా ముందుకు వెళ్ళవు. ఆ ముందుకు వెళ్ళకపోవడం వల్ల అంటే ఒక రకమైన దిగులు ఉంటుంది మీకు, ఒక రకమైన ఆందోళన ఉంటుంది, ఒక రకమైన అసహనం ఉంటుంది. ఎన్ని వచ్చినా కూడా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టకూడదు. ఇక విద్యార్థులు అయితే కష్టపడి చదువుకోవాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. చదువు మీద దృష్టి పెడితేనే ఆ చదువు మీకు అబ్బుతుంది. అందువల్ల చదువు మీద శ్రద్ధ పెట్టి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. స్త్రీలు కూడా కొంచెం మీ కుటుంబ సభ్యులతో కానీ, స్నేహితులతో కానీ, బంధువులతో కానీ, మీ పిల్లలతో కానీ కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే చాలా వరకు సమస్యల నుంచి మీరు ఆ తీవ్రత తగ్గడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.